Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? సారీ అండి, కొంచెం హెల్త్ బాగోక నా గొంతుకు బాగాలేదు, ఫీవర్గా ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అయితే ఈరోజు మనకి వీడియో ఆంధ్రప్రదేశ్లోని స్త్రీనిధి Departmentలో అసిస్టెంట్ మేనేజర్ జాబ్స్ కోసం అయితే కనుక నోటిఫికేషన్ వచ్చిందండి మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం. అయితే దానికి వయసు కూడా చాలా ఎక్కువ ఇచ్చారన్నమాట అండి. ఇప్పుడు మనము అప్లికేషన్ అసలు ఫస్ట్ నోటిఫికేషన్ చూద్దాం, తర్వాత అప్లికేషన్ కూడా ఎలా పెట్టాలి, మీ అంతలో మీరు పెట్టేలాగా మొబైల్లో కూడా పెట్టుకోవచ్చు అండి. దాన్ని ఎలాగో నేను చెప్తాను.
ఇప్పుడు నోటిఫికేషన్ ఎలా ఓపెన్ చేయాలో కూడా మీకు చెప్తానండి.
ఇప్పుడు
అలాగే మీకు వెబ్సైట్లోకి ఎలా వెళ్ళాలో అప్లికేషన్ కూడా నేను చెప్తాను. ఇక్కడ చూసారు కదండి, recruitment of assistant managers and contract basics అన్నమాట. సో దీన్ని నోటిఫికేషన్ కన్నా ముందు ఇది శ్రీనిధి అన్నది మన ఆంధ్రప్రదేశ్ అనమాట అండి. ఇది గవర్నమెంట్ వెబ్సైట్ అన్నమాట అండి. ఇది శ్రీనిధి క్రెడిట్ కార్పొరేటివ్ ఫెడరేషన్ అనమాట అండి. ఇది ఏంటంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మండల మహిళా సమైక్య టు ప్రొవైడ్ the, ఇదేంటంటే మన ఆడవాళ్ళకి ఎస్హెచ్జి అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, అదేనండి మన డ్వాక్రా మహిళలకి రుణాలు ఇవ్వడానికి కానీ, రుణాలు కట్టడానికి కానీ, రుణాలు తీసుకోవడానికి కానీ శ్రీనిధి గురించి మీకు తెలిసిందే కదండి. దానిలో మనకి అసిస్టెంట్ మేనేజర్ జాబ్స్ కోసం అయితే కనుక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది మనకి ఐదో తారీఖు నుంచి అయితే కనుక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. కానీ మనకి ఆన్లైన్లో ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అసలు దీన్ని ఎలాగ మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది అన్న విషయాల గురించి అయితే కనుక ఇప్పుడు చూద్దామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకువస్తాను అనమాట అండి. ఇప్పుడు మనం ఒకసారి నోటిఫికేషన్ డీటెయిల్గా చూసేద్దామండి. ఈ శ్రీనిధి వెబ్సైట్ అన్నది మీ మొబైల్లో కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చండి, అది కూడా ఎలాగో చెప్తాను. మొదటగా అయితే కనుక మనము చూడవలసింది నోటిఫికేషన్. ఫస్ట్ ఎప్పుడు కూడా ఏ జాబ్కైనా నోటిఫికేషన్ని చూడండి, ఎందుకంటే ఇందులో చాలా ఫేక్ ఉంటుంది. నోటిఫికేషన్ అయితే జీవో నెంబర్తో సహా ఇస్తారు కనుక ఆ నోటిఫికేషన్ మనకు కరెక్ట్ మాట. ఇప్పుడు అన్నీ కూడా ఫేక్ వెబ్సైట్స్ అవి వచ్చేస్తున్నాయి కనుక. శ్రీనిధి క్రెడిట్ కార్పొరేటివ్ ఫెడరేషన్ ఎల్టీడీ అనగానే తెలుసుకుందండి మనకి government government of Andhra Pradesh development of rural development, ఇదంటే విజయవాడ మాట అండి హెడ్ ఆఫీస్. ఈ నోటిఫికేషన్ మనకి ఐదో తారీఖున అయితే వచ్చింది మాట అండి, జూలై ఐదో తారీఖున వచ్చింది. Recruitment of assistant managers with Streenidhi A P on contract basis. ఇది కాంట్రాక్ట్ బేసిస్లో అన్నమాట. బట్ ఏదైతే నేను గవర్నమెంట్ దాంట్లో కాంట్రాక్ట్ చేసినా సరే మనకు ఆ సర్టిఫికేట్ వస్తుంది కదండి, అది చాలా ఇంపార్టెంట్. ఫర్దర్గా మన ఆంధ్రప్రదేశ్లో ఏమైనా మనకి జాబ్స్ వచ్చినప్పుడు ఈ సర్టిఫికేట్ మనకి యూజ్ అవుతుంది అన్నమాట అండి. ఇదైతే ఆన్లైన్ అప్లికేషన్సే మనం తీసుకుంటున్నారు అనమాట అండి. ఇది ఆఫ్లైన్ కాదండి, ఆన్లైన్ అప్లికేషన్స్. నూట డెబ్బై పోస్టుల గురించి అయితే కనుక ఇది మనకు ఓపెన్ అయింది. నూట డెబ్బై అంటే చూసారు కదండి, ఎక్కువే మాట అండి, నూట డెబ్బై పోస్టులు అన్నమాట. సో ఆ క్యాండిడేట్స్ అందరూ కూడా దీనికి ఫీజు కూడా పే చేయాల్సి ఉంటుంది. అయితే ఇది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి ఈ వెబ్సైట్ అయితే ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తుంది అంటే కనుక ఏడో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి వస్తుందన్నమాట అండి. దీనికి ఫీజు అయితే కనుక వెయ్యి రూపాయలు ఫీజు కట్టాల్సి ఉంటుంది అన్నమాట అండి, అందరికీ కూడా అన్నమాట.
థౌజండ్ రూపీస్ ఫీజు. ఇది కూడా ఆన్లైన్లోనే కట్టాలనుకుంటానండి. ఇది కూడా ఆన్లైన్లోనే ఉంటుందన్నమాట. బిఫోర్ పేమెంట్ అప్లికే అప్లికేషన్ చేయడానికి ముందు థౌజండ్ రూపీస్ ఫీజు అయితే కట్టాల్సి ఉంటుందటండి. అంతా ఆన్లైన్ ఇది. ఇది వెబ్సైట్ కూడా ఇక్కడ ఇచ్చారు. కానీ ఇంత వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. లేదనుకుంటే కనుక మీకు డైరెక్ట్గా ఎలా ఓపెన్ చేయాలో కూడా మేము చెప్తాను అనమాట అండి. నేమ్ ఆఫ్ the post అంటే అసిస్టెంట్ మేనేజర్ అండ్ కాంట్రాక్ట్ బేసిస్లో వచ్చింది. నూట డెబ్బై పోస్టులు, ఎనీవేర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే అన్నమాట అండి. అంటే ఎక్కడికైనా సరే డిగ్రీ ఫ్రమ్ ఎనీ యూనివర్సిటీ, మీరు డిగ్రీ చేసుంటే సరిపోతుంది అనమాట అండి. ఎనీ యూజీ అంటే బీటెక్ వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు, డిగ్రీ బీటెక్. ఇప్పుడు మనకి తెలుసు కదండి, చాలా నిరుద్యోగంతో ఉన్నారు, ఎలాంటి ఇది లేని వాళ్ళు వన్ ఇయర్ దీనిలో చేయొచ్చండి. దీనివల్ల మనకు వచ్చిన సర్టిఫికేట్ చాలా యూజ్ అవుతుంది అనమాట. మినిమం ఏజ్ అయితే కనుక ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం అయితే నలభై రెండు సంవత్సరాలు ఉండాలండి. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే కనుక నలభై ఏడు సంవత్సరాల వరకు ఇచ్చారన్నమాట అండి. అంటే ఐదు సంవత్సరాలు ఎక్స్టెన్షన్ ఇచ్చారన్నమాట అండి. అలాగే డిజేబిలిటీ పర్సన్స్కి అయితే కనుక యాభై రెండు సంవత్సరాల వరకు ఉందన్నమాట. అంటే పది సంవత్సరాలు వాళ్ళకి ఇచ్చారన్నమాట. అలాగే మన ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి అయితే కనుక వాళ్ళ లెంత్ ఆఫ్ సర్వీస్ని బట్టి మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అలాగా వాళ్ళకైతే కనుక ఇచ్చారన్నమాట. ఇదంతా నోటిఫికేషన్ చాలా డీటెయిల్గా ఉంటుందండి. ఏ అప్లికేషన్ మీరు పెట్టండి డీటెయిల్గా నోటిఫికేషన్ చూసుకోవాలన్నమాట. దీనికైతే కనుక ఏముండాలంటే ఫస్ట్ మీరు ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఎక్కడ చదివారో, సెవెన్ ఇయర్స్ ఎక్కడ చదివారు అన్నది స్టడీ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. ఇన్ కేస్ మీ దగ్గర స్టడీ సర్టిఫికేట్ లేకపోతే రెసిడెంట్ సర్టిఫికేట్ అయినా సరే పెట్టొచ్చు అన్నమాట అండి. స్టడీ సర్టిఫికేట్ కంపల్సరీ, ఎందుకంటే మీరు లోకల్ నాన్ లోకల్ అని తేల్చేది ఈ స్టడీ వల్లనే మాట అండి. అంటే ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఎక్కడ చదివారో దాన్ని బట్టి మీకు స్టడీ ఎక్కడన్నది తెలుస్తుంది అన్నమాట.
అలాగే
అలాగే దీనికి శాలరీ అయితే పర్ మంత్ ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అటండి. పర్ మంత్ ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. Rule of reservation along with the roster system will be apply. Roster వైజ్గా రిజర్వేషన్ అనేది ఉంటుందటండి. ఓన్లీ వన్ ఇయర్ కోసమేనట. బట్ ఏదైనప్పటికీ కూడా మనకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది కనుక అప్లై చేయడంలో తప్పులేదు. దీనికి ఎగ్జామ్ కానీ ఏమీ లేదు మాట అండి. అప్లికేషన్ అప్లై చే మీరు అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టిన తర్వాత దాన్ని బట్టి వాళ్ళు ఎంపికైతే చేస్తారన్నమాట అండి.
మీరు మీ మొబైల్ ఓపెన్ చేసి అందులో గూగుల్లోకి వెళ్ళి శ్రీనిధి ఏపీ అని ఇలా నేను టైప్ చేసినట్లుగా టైప్ చేయండి, సరిపోతుందన్నమాట. శ్రీనిధి ఏపీ అని అనగానే మనకు వచ్చేస్తుంది అన్నమాట అండి, ఆంధ్రప్రదేశ్ అన్నమాట. A P dot G O V dot in అనమాట అండి. ఈ వెబ్సైట్లోకి మనకు వెళ్తే అప్పుడు అప్లికేషన్ ఫామ్ అది కనిపిస్తుంది. మీ అంతలో మీరు కూడా పెట్టుకోవచ్చు అన్నమాట అండి. ఈజీగానే ఉంది. నేను ఒకసారి ట్రై చేశాను. ఇది శ్రీనిధి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఆ వెబ్సైట్లోని మనము మన డీటెయిల్స్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. అది ఎలాగ ఇవ్వాలో ఏంటన్నది ఇప్పుడు నేను చూపిస్తాను మీకు.
దీని మీద మనం ప్రెస్ చేయగానే మనకి మెయిన్ వెబ్సైట్ అయితే డైరెక్ట్ అవుతుందన్నమాట అండి. ఇది మెయిన్ వెబ్సైట్ అన్నమాట. ఈ మెయిన్ వెబ్సైట్లోనే ఇక్కడ మనకి బ్లూ కలర్లో కనిపిస్తుంది చూడండి. అక్కడైతే కనుక మనకి ఇగో రిక్రూట్మెంట్ ఆఫ్ అసిస్టెంట్ మేనేజర్ ఇది చూసారు కదా, Srinidhi which will be made available ఏడు ఏడు అంటే జూలై ఏడో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి మాత్రమే ఇది అవైలబుల్గా ఉంటుంది. లాస్ట్ డేట్ అయితే కనుక పద్దెనిమిది ఏడు మాట అండి. అంటే పద్దెనిమిది ఏడు రాత్రి పన్నెండు గంటల లోపు చేసుకోవచ్చు అన్నమాట. అంటే జూలై పద్దెనిమిది వరకు, జూలై ఏడో తారీఖు నుంచి జూలై పద్దెనిమిది వరకు ఇచ్చారండి. పదకొండు రోజులు మాత్రమే ఇచ్చారన్నమాట. సో అందరూ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన వాళ్ళు ఉంటే పెట్టుకోండి. ఏడో తారీఖు సాయంత్రం ఐదు గంటల తర్వాత ఇది వెబ్సైట్ ఆన్లైన్లోకి వస్తుంది. పద్దెనిమిదో తారీఖు రాత్రి పన్నెండు లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. దీనికి ఎలా అప్లై చేయాలంటే కనుక ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్స్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మనకి ఫీజు పేమెంట్ అన్నది వస్తుంది అన్నమాట అండి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేద్దామండి. రిజిస్ట్రేషన్లో ఏం అడుగుతుందో ఏంటో చూద్దాము. ఇక్కడ శ్రీనిధి అని బ్లూ కలర్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి అప్పుడు రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. ఇక్కడ లాగిన్ రిజిస్టర్ అన్నారు. లాగిన్ అంటే ఏంటంటే మనం ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళు లాగిన్ చేస్తారన్నమాట అండి. కానీ మనం ఇప్పుడు ఫస్ట్ రిజిస్ట్రేషన్లోకి వెళ్తాం కనుక రిజిస్ట్రేషన్, ఇది రిజిస్ట్రేషన్ ఫామ్. టైటిల్ మిస్టరా మిస్సెస్ అని ఇచ్చారు, ఆడవాళ్ళ మగవాళ్ళ అని. అలాగే నేమ్, ఫస్ట్ నేమ్, మీరు ఫస్ట్ నేము లాస్ట్ నేము అని ఇచ్చారంటే మీరు టెన్త్ క్లాస్లో ఎలా ఉందో అలాగే టైప్ చేయండి. ఫస్ట్ నేమ్ అంటే మీ పేరు టెన్త్లో ఎలా ఉంది అలాగే ఇవ్వండి. అలాగే లాస్ట్ నేమ్ కూడా. అలాగే కేటగిరీ ఏంటి, కేటగిరీ అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అలాగే బీసీఈ అంటే ఏబిసిడీలు అన్నీ ఇచ్చారు. దాంతోపాటు ఓసీ వాళ్ళకి ఇచ్చారు. అలాగే ఎస్సీలోని వన్ టూ త్రీ ఇచ్చారన్నమాట. S C group one, group two, group three, అలాగే ఎస్టీ అంటే అన్ని కేటగిరీ వాళ్ళకి కూడా ఇది ఎలిజిబిలిటీ ఉందన్నమాట అండి. సో అందరూ అప్లై చేసుకోవచ్చు అన్నమాట దీనికి. అయితే దీనికి థౌజండ్ రూపీస్ ఫీజు అయితే కనుక ముందుగా కట్టాల్సి ఉంటుంది. అది కూడా ఆన్లైన్లోనే కట్టాల్సి ఉంటుంది అన్నమాట అండి. సో అది ఇచ్చిన తర్వాత మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎస్ఆర్నో, అలాగే ex service man yes or no, date of birth ఏంటి మీది, మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. మంచి మీరు ఏదైతే వాడుతున్నారో అదే ఇవ్వండి. పాస్వర్డ్ మీరే క్రియేట్ చేసుకోండి. ఎందుకంటే పాస్వర్డ్ మీ పేరు అట్ the rate me date of birth ఇచ్చుకోండి, మర్చిపోకుండా ఉంటారన్నమాట. అలా రెండు పాస్వర్డ్స్ కరెక్ట్గా ఇచ్చి, అంటే ఒకే పాస్వర్డ్ రెండుసార్లు టైప్ చేసి ఆ క్యాప్చ కొట్టి సబ్మిట్ కొట్టండి. కొట్టగానే అప్పుడు ఏమవుతుందంటే మీకు లాగిన్ ఐడి పాస్వర్డ్ అన్నది మీ మొబైల్ ఈమెయిల్ ఐడికి వస్తుందన్నమాట అండి. దాని ద్వారాగా మనం ఫీజు పే చేసి అప్పుడు మళ్ళీ మన లోకల్ అంటే మనం ఎక్కడెక్కడ చదివాము ఏంటి, ఎడ్యుకేషనల్ డీటెయిల్స్, మనం మన అడ్రస్ ఏంటి, మన ఆధార్ కార్డు ఇవన్నీ అడుగుతారు. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించింది కనుక రేషన్ కార్డు కూడా డీటెయిల్స్ అడుగుతారు. క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఉండాల్సి ఉంటుందేమోనండి, చూసుకోండి అందరూ. అందుకే క్యాస్ట్ ఇన్కమ్ పెట్టుకొని ఉంచుకుంటే ఇలాంటి వాటి దేనికైనా ఉపయోగపడుతుంది అన్నమాట అండి. సో ఇది మనకి కాంట్రాక్ట్ బేసే కదా అని వదిలేకండి. ఒక అప్లికేషన్ అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ పెట్టండి, ఏమో చెప్పలేమండి. ఇలాంటివి మనకి తర్వాత అంటే గవర్నమెంట్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు, అవుతుందో లేదో తెలియదు కానీ దీనివలన వచ్చే మనకి సర్టిఫికెట్ మాత్రం చాలా వ్యాలిడ్ ఉంటుంది అన్నమాట అండి. సో అందుకే ఎవరు కూడా మిస్ కాకుండా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి కొంచెం.